అన్నయ్య దగ్గర మూడు డబ్బులు ఉన్నాయిగా.
చెల్లి, నా దగ్గర చూసా ఎన్ని డబ్బులు ఉన్నాయా? నీ దగ్గర మూడు డబ్బులే ఉన్నాయి.
బా, అన్న దగ్గర ఎన్ని డబ్బులు ఉన్నాయో.
కావాలా?
ఆ, కావాలి కావాలి కావాలి.
సరేలే, చిన్నదానివి అడుగుతున్నావుగా. నీ దగ్గర ఉన్న మూడు డబ్బులు నాకు ఇచ్చేసే, ఇవన్నీ నీకు ఇచ్చేస్తా.
ఆ, తీసుకో. బా, ఎన్ని డబ్బులు ఉన్నాయి నా దగ్గర. పాపం మా అన్నయ్య అమాయకుడు, ఎలా బతుకుతాడో ఏంటో.
Do fim de semana.